ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అమనకట్టు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కోడలు మండలి సాయి సుప్రియ అన్నారు మోపిదేవ్ మండలంలోని మెరకనపల్లి గ్రామంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో మాజీ మంత్రి మండలి వెంకటకృష్ణారావు జయంతి సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సాయి సుప్రియ ప్రారంభించారు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మోపిదేవ్ బ్రాంచ్ మెరకనపల్లి స్వచ్ఛ కార్యకర్తల సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడకు చెందిన హెచ్సిజీ క్యాన్సర్ హాస్పిటల్ సెయింట్ని హాస్పిటల్ల సహకారంతో గుండె నేత్ర వైద్య పరీక్షలు బీపీ షుగర్ క్యాన్సర్ నిర్ధారిత పరీక్షలు చేయడంతో పాటు అవగాహన సదస్సు నిర్వహించారు హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ గోపీచంద్ సెయింట్నీ హాస్పిటల్ డాక్టర్ కాగిత కృష్ణచంద్ భాను చందల ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహించారు గ్రామానికి చెందిన ప్రజలే కాకుండా మోపిదేవ మండలంలోని వివిధ గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చి ఉచిత వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు ముఖ్య అతిథిగా విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించిన సాయి సుప్రియ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ బాలాజీ వైద్య సేవలు అందించిన వైద్యులను స్వచ్ఛ మెరకనపల్లి కార్యకర్తలు రెడ్ క్రాస్ సభ్యులు ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ టిఎస్ఎస్ బాలాజీ కార్యదర్శి భవరి శంకర్నాథ్ సర్పంచ్ ఎర్రశెట్టి ధనరాజలక్ష్మి మోపిదేవ్ ఉప సర్పంచ్ కోనేరు సుందర్ సింగ్ పంచాయతీ కార్యదర్శి కొల్లిపడి రామకోటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కొల్లి మురళి రెడ్ క్రాస్ చైర్మన్ ఎర్రంశెట్టి సుబ్బారావు వైస్ చైర్మన్ రిమ్మన్నపుడి సుబ్రహ్మణ్యంతో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు ముందుగా మెరకన్పల్లి ప్రజలందరికీ నా నమస్కారాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు ఈ సందర్భంగా ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు హెల్త్ క్యాంప్ ఆలోచన అన్నది ప్రతి గ్రామంలో చేయాలి హెచ్సిజి సెంటీ వాళ్ళు మరియు రెడ్ క్రాస్ వాళ్ళు ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు వారు సహకారంతో ఇటువంటి హెల్త్ క్యాంప్ జరుగుతున్నందుకు వారికి ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను తప్పకుండా ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలి వారు వీరు కరిగించే అవగాహన మీద అవగాహన కల్పిస్తారు తప్పకుండా అది తెలుసుకొని వారు ఈ హెల్త్ క్యాంప్ అన్నది వినియోగించుకొని ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము తప్పకుండా ఆరోగ్యం ఉంటేనే మనం ఏదన్నా సాధించగలము తప్పకుండా అందరూ ఇది వినియోగించుకొని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు ప్రతి వ్యక్తికి అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కావాల్సింది ఏదైనా కూడా సాధించగలుగుతూ ఉంటారు అయితే మన భారతదేశంలో ఎంత డెవలప్ అయినా కూడా చాలా మంది చాలా పల్లెటూళ్ళలో సరైన వైద్య సదుపాయం లేకుండా అవసరపడుతూ ఉన్నారు దాన్ని గుర్తించి మన మోపదేవి మండలం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బ్రాంచ్ వారు మన ఎర్రశెట్టి శ్రీనివాసరావు గారు తదితర కొలీగ్స్ అందరూ కలిసి ఈరోజు ఇలా హెచ్సిజి హాస్పిటల్ వారి తరపున అలాగే సెంట్రనీ హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు ఇక్కడ బ్లడ్ ఉచిత మె ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తు నిర్వహించడం చాలా మంచి పరిణామం దీన్ని ఉపయోగించుకుని చుట్టుపక్కల సుమారుగా పదమూడు పంచాయతీ గ్రామాల్లో పంచాయతీల్లో ఉన్న గ్రామస్తులందరూ కూడా లబ్ధి పొందుతారని ఆశిస్తూ అలాగే ఇలాంటి ముందు ముందు కూడా చేయడానికి మా కృష్ణా జిల్లా రెడ్ క్రాస్ సంస్థ తరఫున కూడా అన్ని అన్ని సహాయ సహకారాలు అందిస్తామని మాటిస్తూ సెలవు తీసుకున్నాను ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ప్రధానమైంది ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో ఈనాటికి కూడా ఆరోగ్య సేవలు పూర్తిగా అందే పరిస్థితి లేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛ మెరకనపల్లి కార్యకర్తలు అట్లాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో సెంటిని హెచ్సిజీ హాస్పిటల్స్ వారి సహకారంతో ఇక్కడ ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిర్వహించడం జరిగింది ఆ సందర్భంగా స్థానిక రెడ్ క్రాస్ వారిని అట్లాగే మెరకనపల్లి స్వచ్ఛ కార్యకర్తలను కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇక్కడ క్యాన్సర్కి సంబంధించి కానీ ఐ జనరల్ అన్ని రకాలైనటువంటి టెస్ట్లు జరుగుతూ ఉంటాయి మరి ప్ర ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను టెస్ట్ చేయించుకొని లబ్ధి పొందాల్సిందిగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఆహ్వానిస్తున్నామండి